Hi viewers, Lasya Nanditha నిన్న మనం మాట్లాడుకున్నాం. సాక్ష్యం వచ్చేసి కర్ణాటకలో బయటపడింది అని. టిప్పర్ని తెచ్చారు, డ్రైవర్ దొరకలేదు అనగా డ్రైవర్ కూడా దొరికారు, పట్టుకొచ్చారు. ఇప్పుడు ఈ కారు డ్రైవర్ ఉన్నాడే ఆకాష్, అతను లేడు ఇప్పుడు. సో నేను నిన్న చెప్పా, ఈరోజు కూడా చెప్పా, నేను ఆకాష్ని తప్పు పట్టను, ఎందుకంటే నా క్లారిటీ పూర్తిగా తెలియదు కాబట్టి. అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పరిశీలిస్తే ఈ కంటోన్మెంట్లో దప్పేదారు, వాళ్ళ నాన్నగారి పేరు శ్రీనివాస్. సో దప్పేదారుగా వర్క్ చేస్తున్న మూమెంట్లో ఆయన పనిచేస్తున్నారు. పాపం రిటైర్ అవ్వకముందే చనిపోయినారు. అప్పుడు కారుణ్య నియామకం కింద ఇతనికి జాబ్ వచ్చిందని చెప్పేసి అప్లై చేస్తే కారుణ్య నియామకాలు అప్పట్లో లేవట. దాంతో ఈ కుర్రాడికి రాలా. Then ఇతను కానిస్టేబుల్ దానికి ప్రిపేర్ అయ్యాడు. లక్కీలీ సెలెక్ట్ కూడా అయ్యి ఉన్నాడు. బట్ కానిస్టేబుల్ సంబంధించి ఇంకా లెటర్లు ఇవ్వలేదు, టైం పట్టేటట్టు ఉంది కదా అని చెప్పేసి అనుకున్న మూమెంట్లో ఇతను ఫ్రెండ్ ఒక అతను ఏం చేశాడు, ఈ లాస్య నందిత యొక్క ఫ్రెండ్ అట. లాస్య నందితకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆ ఫ్రెండ్కి ఈ ఆకాష్ ఫ్రెండ్. అప్పుడు లాస్య నందితకి ఏమైనా పరిచయం చేస్తున్నాడు, మనోడు మంచి టాలెంటెడ్, సో కానిస్టేబుల్ సెలెక్ట్ అయి ఉన్నాడు, సో ప్రజెంట్ ఖాళీగా ఉన్నాడు, ఇంట్లో ఫైనాన్షియల్గా అవసరం ఉంది, సో మీ దగ్గర మరి జాబ్ ఇవ్వండి అన్నప్పుడు ఓకే పిఏ నాకు కావాలి కదా అన్నట్టుగా ఎలక్షన్స్లో ఆమె గెలుచున్నారు కదా, సో పిఏగా ఆయన తీసుకున్నారు. ఈమె గెలిచిన తర్వాత రెండు కార్లు తీసుకున్నారు, రెండు కొత్త కార్లు. అందులో ఒక కారు మొన్న ఈ నల్గొండ నుంచి వస్తున్నప్పుడు నార్కెట్పల్లి దగ్గర యాక్సిడెంట్ అయింది కదా, ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ డ్రైవర్ని యాక్సిడెంట్ అయిన తర్వాత అతను తీసేశారట. ఇతను డ్రైవింగ్ వచ్చా? డ్రైవింగ్ వచ్చు. సో ఆకాష్కి డ్రైవింగ్ వచ్చు అండ్ పిఏగా వర్క్స్ మొత్తం చూసుకుంటాడు. సో పిఏ కమ్ డ్రైవర్గా ఆకాష్ని ఉంచున్నారు. ఆ తర్వాత ఈ ఆకాష్ మొన్న వచ్చి చూసుకుంటూ ఉన్నప్పుడు నైట్ వాళ్ళు సదాశివపేట దగ్గర ఉన్నటువంటి దర్గాకి వెళ్ళటం, రిటర్న్ వస్తున్న మూమెంట్లో వీళ్ళు వచ్చేసి డ్రాప్ చేసి మరలా టిఫిన్ అని చెప్పేసి వెళ్ళటం, ఇలా వెళ్తున్న అవుటర్ రింగ్ రోడ్డు దగ్గర వచ్చేసి ముందు టిప్పరు, ఆ టిప్పర్ స్లో అయిందా, కావాలని కారు ముందు తీసుకొచ్చాడా, ఇలా ఏదైనా కానీ నిన్న మనకున్న సమాచారం మేరకు ఈ అవినాష్, not Avinash, Akash, ఈ ఆకాష్ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే నిద్రమత్తులో జారిపోయాడట. ఆ మూమెంట్లో ఒక రెప్పపాటులోనే, నిద్రమత్తు రెప్పపాటులోనే అంత స్పీడ్ కదా టిప్పర్ని ఢీకొనటం జరిగింది. ఇప్పుడు ఈ ఆకాష్ ఎక్కడ ఎందుకు లేడు ఏంటి అంటే రెండు వినిపిస్తున్నాయి. ఒకటి, ఆల్రెడీ అతని మీద కదా కేసు పెట్టారు నివేదిత వీళ్ళ సిస్టర్, సో అతనే వాంటెడ్గా చేస్తుండొచ్చు అనేది ఒకటి. ఈ లాస్య నందిత అంటే వాళ్ళ నాన్నగారు సాయన్న గారు, సో వీళ్ళకి ఆ ఏరియాలో మంచి పలుకుబడి ఉంది అండ్ మరోరో పబ్లిక్ సపోర్ట్ గట్టిగా ఉంటుంది.
వాళ్ళంత కోపంగా ఉంది ఆకాష్ మీద. సో ఇప్పుడు ఆకాష్ గబక్కన చేయరాంది ఏమైనా చేస్తే, ఎందుకంటే అతను కూడా ఉండేది అదే ఏరియా కాబట్టి. సో అందుకని అజ్ఞాతంలో ఉన్నాడని, పోలీసులు టచ్లోనే ఉన్నాడండి, ప్రజెంట్ అతని ప్రాణాలకి ఇబ్బంది ఉందని, అతను సేఫ్ ఒక చోట ఉంచాలని చెప్పేసి ఉంచినట్టుగా అదొక వార్త వినిపిస్తుంది. బట్ ఇతనైతే ఎటు పారిపోలా, పోలీసులకు అందుబాటులో ఉన్నాడు. ఎందుకంటే మన ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు కూడా ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి ఏంటి, ఎందుకంటే మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, ఇన్ని సినిమాలో మీరు చూస్తుంటారు, హంతకుడు కావచ్చు, సాక్షి కావచ్చు, ఆర్ అక్యూజ్డ్ కావచ్చు, వారిని కాపాడాల్సిన బాధ్యత పోలీసులది. సో అలా ఇతనుని పోలీసులు ఎక్కడైనా సురక్షిత ప్రాంతంలో ఉంచి ఉండాలి, లేదా వారి కుటుంబ సభ్యులకు చెప్పి అతనే వేరే చోట సురక్షితంగా ఉండి ఉండాలి. బట్ అతను పారిపోయాడు, ఆచూకు లేకుండా పోయాడని నేనైతే అనుకోవట్లా. ఖచ్చితంగా పోలీసులు అతను టచ్లో ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాడు. ఎందుకంటే కానిస్టేబుల్ ఎగ్జామ్కి ఆల్రెడీ సెలెక్ట్ అయి ఉన్నాడు, అందరూ పాపం కేసులు ఇరుక్కోడు కదా కావాలని. సో నేను కోఆపరేట్ చేస్తాను సార్, ఏం జరిగిందంటే మొత్తం నేను చెప్తాను సార్ అని అంటూనే ఉన్నాడు. అండ్ అతనికి సంబంధించి టెస్ట్ చేసినప్పుడు మన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా అతని బాడీలో ఆనవాళ్ళు ఏమీ లేవు, డ్రగ్స్ ఆనవాళ్ళు కూడా ఏమీ లేవు. సో అంత క్లారిటీ ఉన్నాడు అతని సైడ్. అనుకోకుండా జరిగిన ప్రమాదం అన్నట్టు అనుకోవాలి, లేదా ఈ టిప్పర్ డ్రైవర్ దగ్గర ఏదైనా ఉండాలి. టిప్పర్ని ఆల్రెడీ తీసుకొచ్చున్నారు, టిప్పర్ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు, విచారణ అయితే స్టిల్ నడుస్తూనే ఉంది. సో ఆ టిప్పర్ డ్రైవర్ని ఈ ఆకాష్ని ఇద్దరిని ఎదురెదురుగా పెట్టినా అప్పుడు తెలియాల్సిన కూడా తెలిసే అవకాశం అయితే ఉండొచ్చు. ప్రస్తుతం అయితే టిప్పర్ డ్రైవర్ ఉన్నారు, ఆకాష్ అయితే అందుబాటులో అయితే లేడు.